సమాజంలో గంజాయి, సారాయి లాంటి మాదక ద్రవ్యాలు ఎక్కువ అవుతున్నాయి. స్టూడెంట్స్లో, యువతలో ఈ ధోరణి పెరుగుతుంది అనే ఉద్దేశంతో, గంజాయి రహిత సమాజం స్థాపించాలనే ఉద్దేశంతో మన గుంటూరు జిల్లా ఎస్పీ అయిన ఉప్పల్ జిందాల్ గారు సంకల్పం అనే ఒక ప్రోగ్రాం తీసుకొని ప్రజలతోటి, ఆఫీసర్స్ తోటి అందరినీ ఒక సంకల్పం చేస్తున్నారు. దీనిలో భాగంగా వివిధ కాలేజీల్లో, స్కూల్లో కూడా అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టి గంజాయి రహిత స్కూలు, గంజాయి రహిత సమాజం, గంజాయి రహిత లొకాలిటీ కూడా సంకల్పం తీసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఊళ్ళో కూడా ఈ కార్డన్ సెర్చ్ అనే కార్యక్రమం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు తుళ్లూరు మండలం దొండపాడు టిడ్కో హౌసెస్లో ఈ యొక్క కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. దీంట్లో గంజాయి లాంటి మాదక ద్రవ్యాలు అయితే ఏమీ లభించలేదు. కానీ రికార్డ్స్, సీ బుక్ సీ బుక్లు లేని వెహికల్స్ సుమారు డెబ్బై వెహికల్స్ గుర్తించడం జరిగింది. ఆ డెబ్బై వెహికల్స్ కూడా సీజ్ చేసి, వెరిఫై చేసి, స్క్రూటినీ చేసి, రికార్డ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా, వీటిలో దొంగ బళ్ళు ఉన్నాయా అనేది విచారించి వాళ్ళకి తిరిగి ఆ బళ్ళు ఇవ్వటం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, యువత, స్టూడెంట్స్ అందరూ కూడా మాదక ద్రవ్యాలు, ముఖ్యంగా మనకి ఈజీగా దొరికే గంజాయికి దూరంగా ఉండి మీరు మీ భవిష్యత్తు పాడు చేసుకోకుండా అందరూ సక్రమంగా ఉండాలని తెలియజేయడం.